Hello everyone, my world and plantsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈ గార్డెన్లోకి వచ్చి చాలా రోజులు అవుతుంది. అంటే త్రీ డేస్ క్రితం నుంచి కొంచెం చూస్తున్నాను. మొక్కలకి నీళ్ళు అవి పోస్తున్నాను. కానీ వర్షాలు కూడా వచ్చినాయి మధ్యలో. లాస్ట్ ఇయర్ కొంత మనసుకి చాలా కష్టం కలిగించే సంఘటనలన్నీ జరిగినాయి. మా బ్రదర్ అంటే లాస్ట్ ఇయర్ అంతా ఇదే, కానీ ఏది మంచిగా అవ్వలేదు. కానీ నాకు ఈ plants వల్ల, యూట్యూబ్ వల్ల నేను చాలా వరకు మైండ్ని చక్కగా వీటి మీద మనసు మళ్ళించి వీటితో ఎక్కువ టైం గడపడం వల్ల నాకు చాలా బాగా అనిపించింది. ఇలాగా బెండకాయలు, ఈ కూరగాయలు ఒక్కోటి వస్తూ ఉంటే వాటిని చూస్తూ మనసంతా అంటే వాటితో ఇంకా ఎంత టైము గడిచిపోతుందో కూడా తెలియదు. మళ్ళీ కొత్తగా తోటకూర కూడా వస్తుంది. ఇవన్నీ చేయటానికి నేను అంటే ఇది త్రీ డేస్ నుంచి నేను గార్డెన్లో వర్క్ చేస్తున్నాను. దీనికి ముందు ఇలాగా ఇంత క్లీన్గా ఇదిగా ఉంది కదా, ముందు నచ్చిందా మీకు? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది నేను వంకాయలు ఇవి ఇవన్నీ చూసారా ఎంత బాగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. కానీ నేను మధ్యలో కొంచెం బ్రేక్ చేశాను ఇది చేయటానికి. ఇప్పుడంతా మట్టి చాలా మట్టి తీసుకొని అన్నీ కలిపి అన్నిట్లోనూ వేశాను. చాలా ఒక రోజంతా అది చేశాను. ఇంకా కుండీలు వేశాను. కుండీల్లో అన్నిట్లో కొన్ని కొన్ని మొక్కలు వేశాను. ఇవన్నీ చేస్తూ చాలా అంటే టైము చాలా ఎక్కువ గడిచిపోయింది. ఇవి టమోటాలు కూడా ఇది స్వీడన్ నుంచి తెచ్చినవి అవి. అది కొంచెం వేరే టైప్, అలా తినేయచ్చు అనమాట. అవి అవి కూడా బాగానే వచ్చినాయి. కానీ ఎందుకనో కొంచెం ఈసారి తక్కువగా వచ్చినాయి. నేను కూడా శ్రద్ధ చేయలేదు, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. అందుకని ఇది చేశాను. అంత మట్టి అంతా వేసి ఇంకా కొన్ని కొత్త మొక్కలు చేశాను. మళ్ళీ అటు ఇటు చేంజ్ చేశాను. ఇది సెంట్ మళ్ళీ అంటే దేశవాళీ గులాబీ ఉంటుంది కదా, సెంటెడ్, అది వేసాను. ఇంకా ఈ మొక్కలు కొన్ని అటు ఇటు చేంజ్ చేసి చాలా వరకు వీటికి దేఖ్భాల్ చేస్తున్నాను ఇప్పుడు. నేను నిజంగా ఈ మొక్కలతో యూట్యూబ్లో మీతో ఇలా గడపడం.
వల్ల నాకు చాలా మనసుకి చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ క్లీన్ చేసి, మట్టి వేసి, ఇదంతా సెటప్ చేసి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇవన్నీ చాలా నాకు బాగా అనిపిస్తుంది చూడటానికి.